N S R హాస్పిటల్లో దారుణం చోటు చేసుకుంది. చికిత్స కోసం వెళితే ప్రాణాలు తీశారు అంటూ మృతుని బంధువులు ఆరోపిస్తున్నారు. ఠాగూర్ సినిమా సీన్ తలపించేలా ఎన్ఎస్ఆర్ వైద్యులు వ్యవహరించారంటూ వారు ఆరోపిస్తున్నారు. కాలుకు ఫ్రాక్చర్ అవటంతో WARANGAL ఆరేపల్లి ప్రాంతంలోని ఎన్ఎస్ఆర్ హాస్పిటల్లో హరిప్రసాద్ అనే పేషెంట్ని అడ్మిట్ చేసిన తర్వాత సర్జరీ ఫెయిల్ అవటంతో అదే కాలుకి మరలా సర్జరీ చేయటం వల్ల ఆ సర్జరీ కూడా ఫెయిల్ అవటం వల్లే చనిపోయాడని బంధువులు ఆరోపిస్తున్నారు. చనిపోయిన విషయం కూడా డాక్టర్లు తమకు చెప్పకుండా ఠాగూర్ మూవీ సీన్ క్రియేట్ చేసినట్టు బాధితులు ఆరోపిస్తున్నారు. మెరుగైన వైద్యం కోసం వెళ్తే ప్రాణాలు పోయాయని మృతుని కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్ఎస్ఆర్ హాస్పిటల్ డాక్టర్లు యాజమాన్యం నిర్లక్ష్యం వల్లే చనిపోయాడని మృతుని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. తమకు న్యాయం చేయాలని మృతుని కుటుంబ సభ్యులు, బంధువులు హాస్పిటల్ ఎదుట ఆందోళన చేపట్టారు. సంఘటనా స్థలానికి ఏనుమాముల పోలీసులు చేరుకొని దర్యాప్తు చేస్తున్నారు. పోలీసులు హాస్పిటల్ యాజమాన్యంతో కుమ్మక్కయ్యారని మృతుని బంధువులు బాహాటంగానే ఆరోపిస్తున్నారు. ఉన్నతాధికారులు ఇటువంటి హాస్పిటళ్లపై ఓ నజర్ వేసినట్లయితే ముందు ముందు ఇటువంటి పరిస్థితులు పునరావృతం కాకుండా ఉంటాయని బాధితులు కోరుతున్నారు.
వైద్యం రాని వాళ్ళను తీసుకొచ్చి డాక్టర్లుగా పెట్టి లక్షల లక్షల ఫీజులు తప్పి శవాలను ఉపయోగిస్తాడు ఎన్ఎస్ఆర్. ఎన్ఎస్ఆర్ భాగవతాలు చూడండి, పాలలో యూరియా కలిపి పంపిన ఎన్ఎస్ఆర్ ఇప్పుడు మనుషులను చంపేందుకు హాస్పిటల్ పెట్టి చంపేస్తున్నాడు ఎన్ఎస్ఆర్ హాస్పిటల్ యాజమ చైర్మన్ గారు ఏసీబీని కమ్మిండు, కుమ్మకాయలు మాకు న్యాయం చేస్తలేరు. కాబట్టి మేము రాష్ట్రాల్లో కూడా ధర్నా చేయడానికి సిద్ధమైనాం. దయచేసి ఇదంతా మీరు వైరల్ చేయాలి. అందరం పట్టుకోదాన్ని.
ఆదివారం యాక్సిడెంట్ అయింది. ఆదివారం పది గంటలకు తీసుకొచ్చి జాయిన్ చేసినాము. జాయిన్ చేసి మేము పోయి ఇక్కడనే చేస్తాము.
అన్న లోగో మీద పెడతారా అన్న?
సోమవారం రోజు హాలిడే అంటే మేము ఆరోగ్యశ్రీ లేకుంటే డబ్బులు పెట్టి చేసుకుంటామంటే రెండు మత్తు ఇంజక్షన్లు ఒకసారి వేయొద్దు అన్నారు. రెండు మత్తు ఒకసారి వేయొద్దు అని అంటే మేము డబ్బులు పెట్టి చేయించుకుంటాము, అన్ని ఒకటేసారి చేయండి అంటే సరే అన్నారు. అన్ని ఒకసారి చేసినట్టు నోట్ల ముక్కుల నుంచి మత్తు ఇచ్చిండ్రు. ముక్కుల నుంచి మత్తు ఇచ్చి మళ్ళీ ఇంత అయిపోయింది అన్నారు. మళ్ళీ నిన్న పోతే మేము పేషెంట్ని చూసి ఎట్లా చేస్తాను హైదరాబాద్ తీసుకుపోతామన్నాము. మేము కాపాడే బాధ్యత మాదే, మేము ఇయ్యమన్నారు. ఈ నాలుగు గంటలలో మీకు మంచిగా చేసి ఇస్తామన్నారు. మళ్ళీ వాడి మొత్తం మత్తు ఇచ్చిండ్రు. మళ్ళీ ఎట్లా ఇచ్చిండు వాడు మత్తు? మేము పైసలు పెట్టుకోవాలని ఒక్కసారి ఇస్తామన్నాడు. మళ్ళీ సెకండ్ టైం తెల్లారి ఎట్లా ఇచ్చిండు? నిన్న స్పృహ లేకుండా చేసిండ్రు. ఆరు గంటలు ఏడు గంటలు అని మనుషులు ఒక్కలో ఉన్నప్పుడు నేను నైట్ ఒక్కదాన్ని ఉంటే కౌన్సిలింగ్ అంటాడు. కౌన్సిలింగ్ ఏంది సార్ అంటే ఇవ్వాలంటాడు. కౌన్సిలింగ్ లేని ట్రీట్మెంట్ లేదంటాడు. అలా కూర్చోబెడతాండు, టైం వేస్ట్ చేస్తాడు. ఇదేంది సార్ అని అంటే అక్కడ అవుతాండు, అక్కడ అవుతాండు అమ్మా, అక్కడ అవుతాండు అని మా ఏం చేసిండ్రు. నిన్న మా ఆయనను మాకిస్తే మేము హైదరాబాద్ తీసుకుపోదాము, వాడు బాగు చేస్తారని ఎందుకు తీయలే.
NSR hospital యాజమాన్యం కాలు బొక్క ఇరిగిందని తీసుకొస్తే మూడు రోజులు ఆపరేషన్లు డబల్ డబల్ ఆపరేషన్లు చేసి మా మామగారు చనిపోయిన వ్యక్తి ఆయనను చనిపోయి చంపి రాత్రి పన్నెండున్నరకు మాకు చెప్తారు మనిషి చనిపోయిందని చెప్తున్నారు. మూడు రోజులు ఆపరేషన్ థియేటర్లో పెట్టి రెండు సార్లు సర్జరీ చేసిళ్ళు. మోకాలు బొక్క ఇరిగితే రెండు సార్లు ఆపరేషన్, కాలు ఎక్కడికక్కడికి దోసకాయ కోసినట్టు కోసిళ్ళు, కాళ్ళు కోసి ఆయనను చంపి బెడ్ మీద పెట్టి ఇలా చనిపోయిండు మీరు తీసుకుపోవాలని చెప్తున్నారు. తారీఖు నాడు ఒక ఫంక్షన్ వాళ్ళ మనవాన్ని ఇరవై ఒకటి రోజు ఫంక్షన్ పోయి వస్తుంటే మన రామచంద్రపురం ములుగుమండలం రామచంద్రపురం దగ్గర ట్రాక్టర్ రోటోవేటర్ ఢీకొంటే ఆయన మోకాలు బ్రేక్ అయింది. అక్కడ రక్తం దారులుగా కారుతుంటే కారులో తీసుకొచ్చి ఇక్కడ దగ్గరలో పెద్ద హాస్పిటల్ అని ఈ NSR hospital Apollo రీచ్లో తీసుకురావడం జరిగింది. ఆదివారం సాయంత్రం ఇక్కడ జాయిన్ చేయడం జరిగింది. సోమవారం బాగానే ఉన్నాడు మనిషి. మంగళవారం పొద్దున సర్జరీ కానీ తీసుకుపోయి సర్జరీ ఫెయిల్ చేసినారు. మళ్ళా బుధవారం పొద్దున సర్జరీ తీసుకుపోయి అది ఫెయిల్ చేసినారు. బుధవారం నాడు మధ్యాహ్నమే మనిషి చనిపోయినాడు. రాత్రి ఏడున్నరకు మళ్ళా పదమూడు వేల రూపాయలు మా దగ్గర నుంచి తీసుకొని మందులు కొనిచ్చి ఆ పేషెంట్ చనిపోయిన శవానికి ఎట్లా ఇచ్చిందో మాకు అర్థం కాదు. రాత్రి ఒంటి గంటకు మీ మీ పేషెంట్ చనిపోయిండని మాకు వివరణ ఇచ్చిండు హాస్పిటల్ డాక్టర్లు.
ఎంత ఖర్చు పెట్టాలి?
ఖర్చు లక్ష యాభై వేల రూపాయలు ప్యాకేజ్ చెప్పుకున్నారు. సర్జరీ చేసి మీ మనిషిని మీకు అప్పచెప్తా అని. అలా సగం దాకా ఖర్చు పెట్టాం మేము. ఇక ఖర్చు మొత్తం ఇంకా ఉన్నది. మా మా అంకుల్ దగ్గర లెక్క నా దగ్గర లేదు. ఇది వాళ్ళు డబ్బులు కట్టి శవాన్ని తీసుకుపోవాలని డిమాండ్ చేస్తున్నారు యాజమాన్యం.